మనుషుడికి కాదు, రాష్ట్రాలకు అప్పులు ఉన్నాయి, దేశాలకు అప్పులు ఉన్నాయి, అన్ని దేశాలకి అప్పులు. లక్ష రూపాయల జీతం గొప్పవాడా గొప్పవాడా పది రూపాయలు పదివేల జీతం వచ్చేవాడు గొప్పవాడు అంటే మీరేం చెప్తారు? విశ్వాసులు కూడా జ్ఞానం కలిగి ప్రవర్తించాలి. భేదవాడు భేదవాడిని కనికరించేవాడు యెహోవాకే అప్పించేవాడు. దేవునికే నువ్వు అప్పించేంత గొప్ప స్థితి భేదవాడికి ఇస్తే. అప్పులు లేని వాళ్ళు ఎవరు చేతులు ఎత్తండి ఇక్కడ చూసి హ్యాపీగా ఫీల్ అవ్వాలనుకుంటున్నాను. నాకు అప్పు లేదు అన్నవాళ్ళు మాత్రమే చేతులు ఎత్తండి. అయ్యో ఒక్కరు కూడా లేరా? లేదమ్మా, సంతోషం అమ్మా. అది నాకు అప్పు లేదు అన్న వాళ్ళని చూడాలంటే ఎంత ఆనందంగా ఉంటుందో నాకు. వాళ్ళని చూసే నాకు సంతోషంగా ఉంటుంది. ఈరోజు మనుషుడికి కాదు, రాష్ట్రాలకు అప్పులు ఉన్నాయి, దేశాలకు అప్పులు ఉన్నాయి, అన్ని దేశాలకి అప్పులు. అప్పులు లేని వాళ్ళంటే ఎవరు లేరు. అప్పు లేని మానవుడు, అప్పు లేని దేశము, అప్పు లేని రాష్ట్రము ఎవరు లేరు. మరి ఈ అప్పు బా ఇది కూడా అప్పుల ద్వారా, ఇది కూడా భారమేనా అంటే భారమే. ఎవరికి భారం? విజయవాడలో నాలుగు రోజుల క్రితం శ్రీజ అనే హాస్పిటల్ ఉంది. నాలుగు రోజులు మీరు న్యూస్ చూసినా తెలుస్తుంది ఇవన్నీ. ఆ వ్యక్తికి కారు ఉంది, పెద్ద ఫ్లాట్ ఉంది, బంగ్లా ఉంది. అప్పులు భారం ఎక్కువైపోయి ఫస్ట్ వెళ్ళి భార్యను చంపేశాడు, ఇద్దరు పిల్లల్ని చంపేశాడు. రెండు గంటల సేపు లెటర్ రాసి తెల్లారు ఆరు గంటలకి సూసైడ్ చేసుకొని ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఆ వ్యక్తికి ఏం తక్కువ? ఆసుపత్రిలో పెద్ద డాక్టరు, ఆస్తులు అంతస్తులు ఉన్నాయి, కానీ ఏం భారం ఉంది? అప్పు భారం ఉంది. మరి ఇంత ఆస్తుండి అప్పుల పాలు ఎందుకు అయ్యాడంటారు? లక్ష రూపాయల జీతం గొప్పవాడా గొప్పవాడా పది రూపాయలు పదివేలు జీతం వచ్చేవాడు గొప్పవాడు అంటే మీరేం చెప్తారు? పదివేలు ఎందుకు వచ్చినాడు గొప్ప అవుతాడు? లక్ష రూపాయలు జీతం వచ్చేవాడు గొప్పవాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి అడుగుతాను, లక్ష రూపాయలకి లక్ష రూపాయలు ఖర్చు పెట్టేవాడు ఆస్తిపరుడు అవుతాడా? పదివేల రూపాయలకి తొమ్మిది వేలు ఖర్చు పెట్టుకున్నాడు ఆస్తి వేలు ఆస్తిపరుడు అవుతాడా? తొమ్మిది వేలు ఖర్చు పెట్టుకున్నాడు. ఎందుకని? లక్ష రూపాయల జీతగాడు లక్ష రూపాయలు ఖర్చు పెట్టేస్తే జీరో ఉంటుంది. ఇతను కనీసం ఒక వెయ్యి రూపాయలు ఉంచుకుంటున్నాడు. దీనికి ఒక ఉదాహరణ చెబుతాను, మన భవిష్యత్తు ముందు జాగ్రత్త ఎలా ఉండాలనేది. ఆది కాండం నలభై ఒకటి సారీ నలభై ఒకటి పదహారు. అలాగా ఫరోకి ఏంటంటే కల వచ్చింది. అంటే ఏమని? ఏదైతే ఐగుప్తులో రాబోతుందో ఫరోకి కల రూపంలో తెలియజేశాడు. ఇప్పుడు ఇతనికి ఈ కలలో ఏం భావం వచ్చిందో అర్థం కావట్లా, జుట్టు పీక్కుంటున్నాడు.
జిట్టు పీక్కుంటే ఈ కలల దర్శనం వచ్చేవాళ్ళు ఎవరా అని చూస్తే ఫలానా వ్యక్తి, సో అండ్ సో వ్యక్తి ఈ కళకు మాత్రమే భావం చెప్పగలడు అని చెప్పాడు. ఎవరా వ్యక్తి? యోసేపు. యోసేపును పిలిచారు. ఇందాక మనం చదువుకున్నాం కదా పదహారవ వచనం, నా వల్ల కాదు, దేవుడు ఫరోకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చినని ఫరోతో చెప్పాను. మొదట దేవుణ్ణి మహిమపరిచాడు. తర్వాత ఏమేం జరుగుతుందో చెప్పాడు. ఏంటా జరిగేవి? ఐగుప్తు దేశంలో ఏడు సంవత్సరాలు సమృద్ధి వస్తుంది. ఫస్ట్ ఏమొస్తుంది? ఏడు సంవత్సరాలు సమృద్ధిగా పంట వస్తుంది. తర్వాత ఏడు సంవత్సరాలు కరువు వస్తుంది, జాగ్రత్త అన్నాడు. తర్వాత ఇక మన జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఫరో దీనికి ఏం చేయాలి అన్నది మాత్రం చెప్పాడు. ఇప్పుడు ఏడు సంవత్సరాలు సమృద్ధి వచ్చినప్పుడు మనం ఏం తినేస్తాం? ఇక్కడ దాకా తినేస్తాం, ఇక్కడ దాకా తినేస్తాం, అవసరమైతే ఇక్కడ దాకా కూడా తినేస్తాం కదా. కానీ అలా కాదు, సమృద్ధి వచ్చినప్పుడు ఇక్కడ దాకా తినాలి. ఫరో యోసేపు భావం ఏంటి? సమృద్ధి వచ్చినప్పుడు ఇక్కడ దాకా తినాలి. అప్పుడు కరువు వచ్చినప్పుడు కూడా ఇక్కడ దాకా తినగలుగుతాం ప్రశాంతంగా. సమృద్ధి వచ్చినప్పుడు ఇక్కడ దాకా తినేసి కరువు వచ్చినప్పుడు బెక్క బక్కపలసగా అయిపోవడం దేవుని ఉద్దేశం కాదు. దేవుడు ఏం చేస్తాడో మాత్రమే చెప్పాడు, కానీ సొల్యూషను యోసేపు ద్వారా ఇచ్చాడు. ఏంటది? ఇప్పుడు ఏడు సంవత్సరాలు వస్తుంది కదా, ఏడు సంవత్సరాలు మీరు ఏం చేస్తారంటే అక్కడక్కడక్కడ గిడ్డంగులు వేసేయండి. ఈ దేశం మొత్తం ఎంతెంత పంట వస్తుందో గిడ్డంగులను వచ్చిన పంటల్లో కూడా అక్కడక్కడ స్టోర్ చేసేయండి. అలాగే స్టోర్ చేసేయండి. దేశం మొత్తం, ప్రపంచ చుట్టుపక్కల మొత్తం కరువు వచ్చింది. చూడండి అన్నమాట యాభై మూడో వచనంలో, ఐగుప్తు దేశమందు సమృద్ధిగా పండిన పంటల తర్వాత నలభై ఒకటి యాభై మూడులో ఏ
సంవత్సరములు గడిచిన తరువాత యోసేపు చెప్పిన ప్రకారము ఏడు కరువు సంవత్సరములు ఆరంభమాయెను. గాని ఐగుప్తు దేశమంత దేశమందంతటను ఆహారముండెను.
చూడు, చుట్టుపక్కనంతా కూడా కరువు వచ్చింది, కానీ ఐగుప్తులో మాత్రం సమృద్ధిగా ఆహారం ఉంది. ఐగుప్తు దేశం అంతటా కరువు వచ్చినప్పుడు ఆ దేశస్థుల ఆహారం కోసం ఫరోతో మొరపెట్టుకొనిరి. అప్పుడు ఫరో, మీరు యోసేపు దగ్గరికి వెళ్ళి అతడు మీతో చెప్పినట్లు చేయుడని ఐగుప్తులతో చెప్పెను. కరువు ఆ దేశమందంతటా ఉండెను గనక యోసేపు కొట్లన్నీ విప్పించి ఐగుప్తులకు దా ధాన్యము ధాన్యం అమ్మకము చేసెను. ఐగుప్తు దేశమందు ఆ కరువు భారంగా ఉండెను. మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున సమస్త దేశస్థులు యోసేపు నొద్దకు ధాన్యం కొనుటకు ఐగుప్తు దేశానికి వచ్చారు. ఇప్పుడు చెప్పండి, చాలామంది అప్పుల పాలు అవడానికి కారణం ఏంటి? ఇందులో మంచి అప్పులు ఉంటాయి, చెడ్డ అప్పులు ఉంటాయి. ఉదాహరణకు ఎవరికైనా ఒంట్లో బాగాలేదు, చేయాల్సిన పరిస్థితి వచ్చింది, దాన్ని మంచి అప్పు అంటాడు. ఇంకొకడు వెళ్ళి ఈ లక్ష రూపాయలు రెండు లక్షలు చేస్తాను ఐపీఎల్లో మ్యాచ్లో పెడతా అన్నాడు అనుకోండి, ఆ అప్పు కూడా ఎక్కడ బయట నుంచి చేశాడు.
ఈరోజు నేను వచ్చినప్పుడు పొద్దున్న డైలీ హంట్లో ఒకటి చూశాను, విజయవాడ అబ్బాయి ఈ లోన్ యాప్స్లో లోన్ తీసుకొని, ఆ లోన్ యాప్లో తీసినప్పుడు బాగానే ఉంటుంది. ఈలోపు మన కాంటాక్ట్స్ అన్నీ యాక్సెస్ చేసుకుంటారు. ఈ యాక్సెస్ చేసుకుని కట్టలేదనుకోండి, న్యూడ్గా ఉన్న పోస్టులన్నీ నీ కాంటాక్ట్స్లో ఎంతమందికి వెళ్తాయో అంతమందికి వెళ్ళిపోతాయి. అప్పుడు మనకు ఇంకో దిక్కు ఉండదు, సావే శరణ్యంలా ఉంటుంది. అలాగే చాలామంది తెలుసు తెలియక అక్కడ డబ్బులు వాడి ఇక్కడ డబ్బులు వాడి అప్పులు చేసి ఆత్మహత్యలు చేసుకుని ఎంతమంది ఉన్నారు. కాబట్టి ముందు జాగ్రత్త. ఎప్పుడు కూడా యోసేపుకి ఇచ్చిన ఫరోకు రాల ఆలోచన, యోసేపు దేవుని బిడ్డ కాబట్టి ఆలోచన ఇచ్చాడు. విశ్వాసులు కూడా జ్ఞానం కలిగి ప్రవర్తించాలి. ఒక రూపాయి వస్తుందంటే దాంట్లో ఒక పావలా మంద కాదు, నాది ముప్పావలానే ఇది నాకు జీతం అనుకుని ఖర్చు పెట్టాలం. మరీ పిష్నారుగా ఉండమని చెప్పను. దేవుడి పని జరుగుతుంటే దేవుని పని దగ్గర గుప్పులు ఇప్పేయమని, గుప్పులు గుప్పులు బిగించేయమని, పేదవాడు అక్కడ రోడ్డు మీద వెళ్తుంటే వాడి దగ్గర గుప్పులు గుప్పులు బిగించేయండి అని నేను చెప్పట్లా. భేదవాడు భేదవాడిని కనికరించేవాడు యెహోవాకే అప్పించేవాడు. దేవునికే నువ్వు అప్పించేంత గొప్ప స్థితి పేదవాడికి ఇస్తే అది కూడా నీకు ఇన్వెస్ట్మెంటే. ఏంటి తెలుసా? ఆనందం అనే ఇన్వెస్ట్మెంట్ నువ్వు చేస్తున్నావు. ఒక పేదవాడికి ఇచ్చిన తర్వాత ఎంత తృప్తి ఉంటుందండి. నువ్వు డబ్బులు ఇన్వెస్ట్ చేయట్లే, అక్కడ నీ సంతోషాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటున్నావు. దేవుని పనికి ఇవ్వండి, ఎందుకంటే ఆ మొత్తం ఇచ్చిందే అసలు దేవుడు కదా. దేవుని పనికి మీ చేతులు విప్పండి. పేద సేవకులు కనబడితే సహాయం చేయండి. దేవుని పని ఒకటి జరుగుతుంది అనుకుంటే సహాయం చేయండి. పిసునుగుట్టుగా ఉండొద్దు, కానీ జాగ్రత్తగా మాత్రం ఉండండి. భవిష్యత్తు మనం ఎవరి మీద ఆధారపడకూడదంటే ఈరోజు నీ కష్టార్జితమే నిన్నే కాపాడుతుంది. ఎప్పుడు తెలుసా? నువ్వు జాగ్రత్త చేసుకుంటే. ఇక్కడ అందరికీ ఒక ఫిజికల్గా భౌతికంగా అడుగుతున్నాను, ఇక్కడ ఎంతమందికి హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నాయి? నేను ఇన్సూరెన్స్ ఏజెంట్ని కాదు, నాకు డబ్బులు కట్టండి నేను అడగను. ఇక్కడ ఎంతమందికి హెల్త్ ఇన్సూరెన్స్లు ఉన్నాయి? ఒక్కరికి లేదు. ఇప్పుడు ఆసుపత్రి ఖర్చులు ఒక్కరికి ఉంది. ఇప్పుడు ఆసుపత్రి ఖర్చులు వెయ్యి రెండు వేలే కదా మినిమం వెళ్తే ఐదు లక్షలు పెట్టకండి మీరు రాని రారు. ఇప్పుడు ఐదు లక్షల కోసం ఎవరెంకా తిరుగుతాం మనం? ఈ ఐదు లక్షలు ఎవరి దగ్గర తీసుకోగలుగుతాం? తీసుకుని మళ్ళీ కట్టగలిగిన స్తోమత మనకుందా? అసలు మనకు ఎవరైనా ఇస్తారా? ఈ రోజుల్లో వాడు తీర్చగలడని తెలిసినా కూడా ఇవ్వరు. ప్రపంచం, దేశం కరోనాకు ముందు, కరోనాకు తర్వాత ఎవరో కాదు, నీ అన్నయ్య, నీ తమ్ముడు, నీ బంధువులు కూడా ఇవ్వరు. ముందు జాగ్రత్తగా దేవుడిచ్చిన ఆలోచన కూడా నీ మొదట ఏం చేస్తారు మీరు? మీ కుటుంబానికి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి.
కరెక్ట్గా ఏమున్నాయో అన్నీ ఉన్నాయో, నీకు ఏ అలవాట్లు ఉన్నాయో అన్నీ కరెక్ట్గా చెప్తే ఎంతని సంవత్సరానికి పదివేలు పదిహేను వేలు కడతారు. ఆసుపత్రికి వెళ్ళలేదా, దేవునికి స్తోత్రం, పోతే పోయింది పదిహేను వేలు. వెళ్ళామా మన టైం బాగోక ఒక్క రూపాయి మనం ఖర్చు పెట్టక్కర్లేదు. మా మిస్సెస్ వల్ల సొంత మేనత్త గవర్నమెంట్ జాబు, ఆమెకి చెప్పాను గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా, హెల్త్ ఇన్సూరెన్స్. నాకెందుకు గవర్నమెంట్ జాబ్, నాకెందుకు, మాకు చాలా ఇన్సూరెన్స్లు ఉంటాయి అంది. అంత బాగున్నప్పుడు నేను ఎప్పటికైనా చెప్తే కొంచెం మంచి మంచి విషయాలు చెబుతూ ఉంటా. నాకెందుకు, నాకేమైంది, నేను గవర్నమెంట్ జాబ్ హోల్డర్ అంది. ముప్పై లక్షలు బిల్లు అయింది. మూడు అంతస్తుల పై నుంచి లిఫ్ట్లోంచి కింద పడిపోయింది. లిఫ్ట్ దాంట్లోంచి కింద పడిపోయింది, మూడు అంతస్తు చనిపోవాలి అసలు యాక్చువల్గా, కానీ బ్రతికింది. ముప్పై లక్షలు ఖర్చు అయింది. గవర్నమెంట్ నుంచి ఎంత వచ్చింది తెలుసా? జాబ్ పరంగా లక్ష రూపాయలు వచ్చింది. నేను వెళ్ళగానే మొట్టమొదటి నన్ను అడిగిన ప్రశ్న, ఆ రోజు నువ్వు చెప్పినట్టు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే బాగుండేది అంది. ఏమైంది? నాతో పాటు పనిచేసిన నా కొలీగ్ వాళ్ళ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది మూడు సంవత్సరాల క్రితం. అతనికి చెప్పాను ఇలా తీసుకోండి అని. తీసుకుందామండి తీసుకుందామండి అన్నాడే కానీ తీసుకోలే. పది లక్షలైంది, కాల్ ఫ్రాక్చర్ అయింది వాళ్ళ అబ్బాయికి. వెంటనే అడిగిన వెంటనే నేనే గుర్తొచ్చాను, ఆ రోజు తీసుకుంటే ఈ పది లక్షలు నాకు ఉండేది కదా. పది లక్షలు ఏమైంది? పొలం అమ్మి కట్టాల్సి వచ్చింది. మనం కేవలం ఒక ముందు జాగ్రత్త మనకు ఒకటి లేకపోవడం ఎన్నో నష్టాలు భరిస్తున్నాం. యోసేపుకు దేవుడిచ్చిన ఆలోచన ఇదే. ఏమిచ్చాడు? అక్కడక్కడ గిడ్డంగులు ఏర్పరచు, నీకు వచ్చిన దాంట్లో కొంత పర్సెంట్ దాయి భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. మీకు వచ్చిన ఆదాయం ఎంతైనా సరే ఒక ఐదు శాతం, ఒక ఐదు వందలు రాయగలరా? నెలకు ఒక ఐదు వందలు పెద్ద ఎక్కువ ఎక్కువ కాదు కదా. ఇంకొక ఉదాహరణ చెప్తాను. నా కుటుంబంలోనే నా భార్య, మా అత్తగారు, మా పెళ్ళప్పుడు ఒక లక్ష రూపాయలు తగ్గింది పెళ్లి ఖర్చులకి. మా మామయ్య ఆడపిల్లలాగా ఏడ్ చేస్తున్నాడు, ఒక లక్ష రూపాయలు దొరకట్లేదే అని. ఎనిమిది సంవత్సరాల క్రితం జరిగింది. మా అత్త లక్ష రూపాయలు ఇచ్చింది. పనేం చేయదు. మా తా మా మామయ్య ఇచ్చిన రూపాయి, పది రూపాయలు ఇవన్నీ దాచుకొని పోస్ట్ ఆఫీస్లో పెట్టి అవన్నీ కలిపి ఎంత వచ్చినాయి? ఓ లక్ష రూపాయలు వచ్చింది. ఈరోజు నీకు రూపాయే రూపాయేనా, ఈరోజు పది పదేనా అనిపిస్తుంది. ఆ పది ఏమైంది? ఒకరోజు కొండ అయ్యింది. ఈరోజు చాలామంది అప్పులు పడిపోవడానికి కారణం ఇది. నా జీతం పదివేల, ఇరవై వేల, ముప్పై వేలు అని కాదు, దాంట్లో ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఇది నాది కాదు, నా ప్రభువుకి ఇచ్చిన తర్వాత, ప్రభువు పనికి ఇచ్చిన తర్వాత మరలా చెబుతున్నాను, దేవుని పనికి పేదవాడికి సహాయం చేసే స్థితికి ఎప్పుడు మనం చెయ్యి బిగబెట్టకూడదు. అది చేసిన తర్వాత ఇది నాది కాదు, నా భవిష్యత్తుకి అని పక్కన పెట్టి చూడండి. అది మీకు ఇప్పుడు కనపడదు, చిన్న కోడి పిల్లలాగా ఉంటుంది, లేదా చిన్న దూడ పిల్లలాగా ఉంటుంది. మీరు మామూలుగా ఒక గేదెని అమ్మండి, ఒక ఇరవై ఇరవై వేలు పెట్టి కొన్నారనుకోండి, దానికి దాని ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు అమ్మండి, అది లక్ష రూపాయలు అవుతుంది. అది అవునా కదా? ఎందుకని నువ్వు నువ్వు గడ్డి పెట్టి పోషించి పోషించి దాన్ని పెద్ద చేసింది ఏది? వృధాకాల. ఆ ఇరవై వేలు కాస్త ఏమైంది? లక్ష రూపాయలు. ఈరోజు ఈ పాప భారాన్ని, రోగ భారాన్ని, రుణ భారాన్ని మోయలేక గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఈ భూమి మీద లేకుండా ఆత్మహత్యలు చేసుకుందామని చూస్తున్నారు. ఈరోజు దేవుడు వీటి నుంచి బయటికి రావాలంటే చివరిగా ఒక ఒక మాట చూపించి, దేవుడు వాగ్దానం చూపించి నేను ముగిస్తాను. చూడండి, ద్వితీయోపదేశ కాండము పదిహేనో అధ్యాయం ఐదు ఆరు వచనాలు. కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా విని యెడల మీలో బీదలు ఉండనే ఉండరు. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పినట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు గాని వారిని ఏలవు. కింద మాటలన్నీ పైకి నచ్చుతాయి. ఫస్ట్ మనం ఒకటి చదువుకున్నాం చూడండి, కావున నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ నీవు నడుచుకుంటే. మనం ఆ మాట విడిచిపెట్టేస్తాం, కింద ఎన్ని అడుగుతాం. ఫస్ట్ ఆయన వాక్యానికి మనం ఎంతవరకు లోబడుతున్నాం? ప్రతిరోజు బైబిల్ చదువుతున్నామా? ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నామా? చదివిన దాన్ని జీవితంలో అప్లై చేస్తున్నామా? కనీసం దేవుని మాటలు ఎవరికైనా ప్రకటిస్తున్నామా? దేవుడు యేసు ప్రభు ఇచ్చిన గొప్ప కమి గొప్ప ఆజ్ఞ ఏంటది? మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించి నాకు శిష్యులుగా చేయండి. ఆ ఆజ్ఞలు మీరు చేస్తేనే ఇవన్నీ. కానీ మన దేవుడు చెప్పే చేయం, కానీ ఆశీర్వాదాలు కాదు. ఈ ఆశీర్వాదాల గురించి ప్రసంగాలు చెప్పామనుకోండి, పాస్టర్ గారు ఇంకో స్థలం కొనాలి పక్కన. కానీ సేవకులు చెప్పే మాటలు అవి కాదు, ఆశీర్వాదాలు కాదు. దేవుడికి మనం ఆయన ఆజ్ఞలు అనుసరిస్తే అవన్నీ వస్తాయి. ఆయన ఆజ్ఞల గురించి చెప్పరు ఎవరు, ఏమి చేయాలో చెప్పరు ఎవరు, కానీ ఆశీర్వాదాల గురించి చెప్పమంటే మాత్రం చెబుతూనే ఉంటారు. దేవుని మాట వినాలి, దేవుడు చెప్పిన ఆజ్ఞలకు లోబడాలి, ఆయన వాక్యాన్ని అనుదినం చదవాలి, ప్రార్థన చేయాలి, సేవకుల మాటలు వినాలి. ఇంకొక మాట చెప్పి ముగుదాం. ద్వితీయోపదేశ కాండంలోని ఇరవై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం.
యెహోవా నీ దేశము మీద వర్షము
యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకు, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకు ఆకాశము తన ధననిధిని తెరుచును.
నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకు ఆకాశము తన ధననిధిని తెరచును.
నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు.
నీవు అనేక జనములకు అప్పించదు గాని అప్పు చేయవు.
జీవితంలో కొన్ని ఎప్పుడు పెట్టుకోండి.
నేను అప్పు చెయ్యను. నేను ప్రతిరోజు బైబిల్ చదువుతాను, ప్రార్థన చేస్తాను, ఇవన్నీ అనుకున్నట్టే మనసులో ప్రతిరోజు అనుకోండి, నేను అప్పు చెయ్యను. అప్పు చేసేవాడు మనశ్శాంతిగా ఉంటాడు. బైబిల్లో కూడా ఉందిగా, తీయొద్దు, టైం లేదు కానీ సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఉంటుంది ఏమని? అప్పు చేయువాడు అప్పిచ్చేవానికి దాసుడు. మనం ఒకరికి ఎందుకు దా బాసు దాసుడు అవ్వాలి? మనం అప్పు చేస్తేనే కానీ నాకు గడవదండి. అవసరమైతే ఒక ఒకటి వస్తుంది అప్పు చేస్తే అనుకుంటే అప్పు చేయడం మాని, అది అది వచ్చి ప్రశాంతత లేకపోవడం కంటే అది లేకుండా ప్రశాంతంగా ఉండటం బెటర్. అప్పు అంటే ఎంతో భయపడతాం. ఒక్క విషయంలో అప్పు చేశానండి, ఇంటి విషయంలో. ఇంటి విషయం కూడా మంచి అప్పే, ఇల్లు ఒకటి ఏదైనా బాగోపోతే కానీ, కానీ ఆ అప్పు కూడా నేను భరించలేకపోయాను. ఆ అప్పు నేను భరించలేకపోయాను అంతే. ఎందుకంటే అప్పులు లేకుండా ఉన్న దాంట్లో తినటం, ఉన్న దాంట్లో ఉండటం అలవాటు. కానీ దేవుని చిత్తంలో ప్రార్థన చేసి ప్రభు తన దయ వలన, తన కృప వలన అప్పు తీర్చేశాడు. కానీ అప్పు చేయకూడదని మరలా మైండ్లో పెట్టేసుకున్నాం అంతే. కాబట్టి దేవునికి ఆజ్ఞకు లోబడదాం. ఈ మూడు భారాలు మనిషిని మోయలేను. మరలా ఒక్క మాట చెప్పుకుని మాకు ముగించుకుందాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఏముందో ఒకసారి. ప్రయాసపడుచు భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. అంతే. ఎన్ని భారాలైనా ఉండొచ్చు, నేను చెప్పిన మూడే ప్రాముఖ్యమైన అందరూ చే ఉండే భారాలు. ఇక్కడ అందరికీ ఏదో ఒక భారం ఉంటానే ఉంది. ప్రయాసపడుతున్న భారం మోస్తున్న ప్రజలారా, ఏకైక మార్గం మనకు ఒకటే, ప్రభు దగ్గరికి రావటం. మన భారాలు ఆయన మీద వేద్దాం, మనం నిశ్చింతగా ఉందాం. కానీ ఆయన వాక్యానికి, ఆయన ఆజ్ఞకు మాత్రం లోబడదాం.